Praise the Lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయ ఉంటూ కొనసాగిస్తున్నారని విశ్వసిస్తూ అనుదినములు కూడా ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, కుటుంబల కొరకు, మీ బిడ్డల కొరకు క్షేమంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యాల కొరకు దేవుడు సమృద్ధిగా ఉంచి ఆయన దేవుని మహిమలు కనపరచాలని ప్రతి ఒక్కరికి ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరు కూడా వందనాలండి. మీరు చూస్తున్న ఒక లైక్ వల్ల 10 మంది చేరుతుంది. మీరు చూస్తున్న ఒక వీడియో వల్ల, ఒక సర్ప్రైజ్ వల్ల 10 మందికి చేరుతుంది. మీ సపోర్టు, మీ సహాయం, దేవుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా మనసారి కూడా ప్రభుపక్షముగా మీకు వందనా తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. నాయన, బిడ్డలు చూస్తున్నారు విశ్వాసులు, నీలో ఉన్నట్లుగా సమృద్ధిగా ఉన్నట్లుగా సాక్ష్యం వాడుకండి, సహాయం దయచేయండి, ఆశీర్వదించండి. నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం సాధ్యమంత వరకు నీ కృపలో నడిపించి, నీ కృపలో నెరవేర్చినట్లు, నీ కృపలో సాక్షిగా, నీ కృపలోను అన్ని వేళలో నాయన నీ సాక్షి నిలబెట్టి శక్తి ఆదరించమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. నీకే మహిమ ఘనత ప్రభావములు కార్మించి నీ దాసుడు దాసురాలు ఉన్నట్లుగా సమస్తం సాధ్యమంత వరకు సాక్ష్యం వాడుకోమని, సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు. మరి ఇక్కడ ఒక అంశం ఉంది, మీకు చెప్ప ఆశపడుతున్నాను. ఎవరికి సమృద్ధి కలుగును? ఎవరికి సమృద్ధి కలుగును? దేవుడి మాట వినిన వారికి సమృద్ధిగా కలుగుతుంది. ఈ రోజుల్లోనూ మనం దేవుడి మాట వింటున్నామా, లేక ఏ రకంగా నడుచుకుంటున్నాం? దేవుడి మాట వినకని పాత రోత జీవితంలో అలవాటు పడిపోయి పాపం ఊబిలో ఉండిపోతున్నామా? దేవుడిచ్చింది వాగ్దానం ప్రకారముగా నీకు ఆయన సెలవిచ్చాడు. ఆయన నువ్వు తినే పంట ప్రతి ఫలము, ఆ పంట ప్రతి ఫలము నీకు ఫలాలు ఇచ్చాడు. అది సమృద్ధిగా మనకు కలగజేశాడు. సమృద్ధిగా ఉంటేనే దేవుడి పక్షముగా మనం ఉన్నట్లు. ఇక్కడ ద్వితీయోపకాండములోను 28, మరి ఇక్కడ 11లోకి వెళ్తే అక్కడ మాట చూడండి. మరియు యెహోవా నీకు ఇచ్చిన నీ ప్రీతిలో ప్రయాణము చేసి దేశములో యెహోవా నీ గర్భఫలమును విషయములో, నీ పశువు విషయములో సమృద్ధిగా మేలు కలుగజేసెదను. యెహోవా దేశముల మీద వర్షమును దాని కాలమందు కురిపించుటకు, నీవు చేయు కార్యమన్నిట్లకు ఆశీర్వదించి ఆకాశమును తన మంచి ధనవిని తెరుసును. అవి నీవు అనేకములకు మరి అప్పు ఇచ్చుతావు, కానీ అప్పు చేయవు. ఇప్పుడు మనం పంట ఉంది, పంట పండించే దేవుడి పొలంలో మనకి ఇచ్చాడు, ఆశీర్వదించడు, అప్పు ఇచ్చాడు, అప్పు చెయ్యం. ఎందుకంటే ఇక్కడ యెహోవా చేసిన మేలు చేత ఆయన నీకు ఇచ్చిన ప్రయాణము చేసిన గర్భఫలము. ఆనాడు మోషే చేసిన మరి ఆయన వాగ్దానం ప్రకారముగా దేవుడికి ఎంతో ఒక నమ్మకం ఉండేవాడు. ఎందుకు నమ్మకం ఉన్నాడు? ఏదైనా రక్షించాలన్నా, ప్రజలు రక్షించాలన్నా, నీరు లేక నీరు ఇవ్వాలన్నా, ఆహారం లేక ఆహారం ఇవ్వాలన్నా ఒక మోషే మరి దేవుడితో ఎక్కువగా మాట్లాడే సందర్భంలో చూస్తున్నాం. ప్రియమిడ్డరా, ఆ సందర్భంలో చూసిన వేళ దేవుడు ఆజ్ఞలిచ్చుడు, ఆశీర్వదించుడు. అయి మనం దేని విషయంలో సరే ఇక్కడ ఏముందండి? కుడికి కానీ ఎడమ కానీ తొలకండి, అన్యులకు సహవాసం చేయకండి, నేను అనుసరించిన నువ్వు నడుచుకోవాలను, నేను నీకు ఆజ్ఞాపించిన నీ దేవుడైన యెహోవాను. ఏంటండి? నీ దేవుడైన యెహోవాను నేను అని తెలుసుకోవాలి. ఈ రోజుల్లో మనం ఎలా తెలుసుకుంటున్నాం? ఈ రోజుల్లో దేవుడు యెహోవాని ఆయన ఆజ్ఞ ప్రకారముగా సంచరించి దేవుడిచ్చిన గర్భఫల ప్రకారముగా మరి ఆయన భూమి మీద వర్షం వచ్చి మంచి ఫలాలు ఇచ్చాడు. మనం ఎలా ఆశిస్తున్నాం? దేవుడిచ్చింది ఆశీర్వదించినట్లు మనం తృప్తిగా తిని దేవుడి వాగ్దానం ప్రకారం నెరవేర్చే వరకు ఆయన ప్రతిష్టగా ఉండాలని ఈ లేఖంలో రాయబడింది. ప్రియమిట్లరా, ఈ లేఖంలో పైన యెహోవా అంటున్నాడు, నేను నిన్ను తలగానే నియమించను, తోకగా నియమించను, కానీ నీవు నా పైవాడివి ఉంటావు, కిందవాడు ఉండవు. ఏంటండి? పైవాడు ఉంటావు, కిందవాడు తలక కానీ. ఇక్కడ ఏముందండి? తలక కానీ నియమించగాని తోక నియమించను, నియమింపను. నేను కట్టడలకు అన్ని కరక్షించిన నీ ఆజ్ఞములకు సమస్త ఆజ్ఞ ప్రకారముగా అనుసరించుకొను. నీ దేవుడైన యెహోవాకు సంభవించి నువ్వెక్కడ ఉంటున్నావు, ఏ పొలములో నువ్వు పండిస్తున్నావు, ఏ పొలంలో నువ్వు బాగా దేవునికి ఆరాధిస్తున్నావో దానికి ప్రతిఫలం ఇస్తాడు, ధన సమృద్ధిగా ఇస్తాడు. నువ్వు అప్పు మరి నీకు ఇచ్చే వాళ్ళు చేస్తా అంటాడు. అప్పు చెయ్యి.
ఈ రోజుల్లోనూ మరి దేవుని పక్షముగా ఎలా ఉంటున్నాం, దేవుడి విశ్వాసము మూలంగా ఎలా ఉంటున్నాం, ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నాయనా, ఈ లోకములో మాకు ఆశించింది ఏం లేదు ప్రభా, నీ ఇష్టంగా, నీ ప్రేమగా, నీ చిత్తముగా నెరవేర్చినట్లకు ప్రతి ఒక్కరికి సమృద్ధిగా ఉంచి నీ సాక్ష్యం నిలబెట్టుకొని ప్రార్థిస్తాం. యేసయ్యా వందనాలు. నీ కృపలో వర్ధిల్లించినట్లుగా, నీ కృపలో సాక్ష్యం నిలబెట్టినట్లుగా నాయన నీ సమీపకు ఉండి నీవు సమృద్ధిగా మేలు చేసావు ప్రభా. అయా అప్పు నైనా చేయనన్న ప్రభా, నాయనా ధనం ఇస్తే సమృద్ధిగా చేస్తా అన్న తండ్రి. నాయనా అయా ప్రభా, తలగా వంచన చేయనన్న ప్రభా, తోక వంచన చేయను ప్రభా. నాయన పై పాడికి లేపుతా అన్న తండ్రి. నిజమే ప్రభా, ఈ వాక్య ప్రకారంగా ప్రభా ఎంతో నాకు జ్ఞానం చాలా ఇచ్చా తండ్రి. నాయన నువ్వు చేస్తావని నువ్వెంతో నా కుడి పార్శ్వము కన్నా పక్క నుండి నిలబెట్టుకుని నీ దాసుడుగా ఉన్నట్టు నీకు వందనాలయ్యా. యేసయ్యా, నీ రక్తముతో కడగబడి మా సమీపంగా ఉన్నట్టు నీ స్తోత్రాలు. ఏ బిడ్డ ఆశిస్తున్నారు, ఏ బిడ్డ ఉంటున్నారు, అలా సమీపకుండి నీకు సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా చేసే ప్రార్థన ఆజ్ఞాపించి నీ కట్టలను ప్రభా. అలాగే ప్రభా ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం ఇచ్చేట్లుగా దర్శించని ప్రార్థిస్తున్నా తండ్రి. ఏ కుటుంబంలో శాంతిని సమాధానం లేదు, ఏ కుటుంబంలో బాధతో కన్నీటితో బాధపడుతున్నారు నాయన, వాళ్ళ పక్షము గుండి సజీవుల గురించి సాక్ష్యం వాడుకుని ప్రభా. నాయన ఎక్కడన్నా ప్రభా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉంటారు ప్రభా. నాయన వాళ్ళ సమీపంగా జీవించి ఆశ్రయించండి ప్రభా. ఎవరన్నా ప్రభా నన్ను సమృద్ధిగా ప్రభా నాయన ఇల్లు కట్టుకోవాలి ఆశిస్తారు, వాళ్ళ సమీపకుండి ప్రభా సమృద్ధిగా మేలు చేయండి ప్రభా. ఆర్థిక సహాయం విషయంలో ప్రపంచంలో దీవించి ఆశ్రయించి అనేక స్వస్థపరచండి ప్రభా. అలాగే ఆరోగ్యం కొరకు కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. సమృద్ధిగా ఉండి ప్రభా స్వస్థత ఇచ్చండి ప్రభా. నీ విశ్వాసం ప్రయాణం చేసిన ప్రకారముగా నీ ఆజ్ఞ ప్రకారముగా నీ కట్టులో నేను ఉంటాను తండ్రి. అనుసరించి సమస్తం సాధ్యమంత వరకు నేను చేస్తాను తండ్రి. నీ కృపలో వర్ధిల్లించినట్లు నీ కృపలో సాక్ష్యం నడిపించి గొప్ప స్వరాలు దయచేయబడుతాను తండ్రి. నాయనా నీకు వందనాలు తండ్రి ప్రభా. అనేక బిడ్డల కోసం, స్టూడెంట్స్ కోసం ప్రార్థిస్తున్నాం. స్టూడెంట్స్ చిన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. నీకు సాక్ష్యం నిలబెట్టుకొని సహాయం దయచేసి ఆశ్రయించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయనా రక్షక, నాయనా విశ్వాసముతో నిరంతరం నడిపించి ప్రభా మేలు చేయబడుతున్నాను తండ్రి నాయనా. అలాగే ప్రభా ఎక్కడ ప్రభా ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న ప్రభా నాయనా ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా గర్భఫలం నీళ్ళు గర్భఫలం దయచేసి వాళ్ళు సమృద్ధిగా యెహోవా సమృద్ధి చేస్తాను తండ్రి. సాక్ష్యం నిలబెట్టుకుని ప్రభా సహాయం దయచేయండి ప్రభా. అలాగే ప్రభా నాయనా మరి నాయనా ఎన్నో వేడుకలు జరుగుతాయి ప్రభా, ఈ నెలలో ఎన్నో కార్యములు జరుగుతాయి ప్రభా. అయ్యా నాయనా ఎన్నో క్రిస్మస్ సంబరాలు జరుగుతాయి ప్రభా. అలా సమృద్ధిగా వచ్చి ప్రభా అనేక కార్యక్రమాలు ప్రభా తోడున్నట్లు సాక్ష్యం నిలబెట్టుకుని సహాయం దయచేయబడుతుంది తండ్రి. నాయన సేవకులు, దైవజనులు, పాస్టర్లు అనేక కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా ఉన్నట్లుగా దర్శించండి ప్రభా. అలాగే ప్రభా ఇంకా ఉంటే ప్రభా వాళ్ళందరికీ ప్రభా దీవించండి. రాకపోకలందరినీ ప్రేమించు, ప్రేమించు, నిన్ను నమ్మున వారందరినీ ప్రేమించు, నీకు సాక్ష్యం నిలబెట్టుకో, సహాయం దయచండి, ఆశ్రయించండి, నడిపించే విధానం బట్టి ప్రార్థిస్తున్నా తండ్రి.
అలాగే ప్రభా, వ్యాధులతో, బాధలతో బాధపడు సమాధానం లేక వాళ్ళకు స్వస్థపరచండి. యేసయ్య, నీ పరిశుద్ధ రక్తముతో, నీ పరిశుద్ధ ఆశీర్వది, నీ పరిశుద్ధ సాక్షి నిలబెట్టుకొని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ చిన్న ప్రార్థన నీ సాక్షి నిలబెట్టుకుని, ఈ చిన్న ప్రార్థన ప్రభా, నీ ఆశలు నింపని ప్రతి ఒక్కరు పేరు పేరు ప్రభా, వాళ్ళ కుటుంబంతో వెలిగించి నడిపించే విధానం దయచేయమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.